రెండో ఫేజులు ఎంత, మూడో ఫేజులు ఎంత అని. మేము అదే విధంగా రైతులకు యూరియా ఇస్తున్నాం. కానీ మన రైతులు ఈ సంవత్సరం సరిపోని తీసుకెళ్ళిపోతున్నారు. కొన్ని దగ్గరలో అయితే ఖరీఫ్కి అవసరమైంది కూడా తీసుకెళ్ళిపోతున్నారు. దీనివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయి. కలెక్టర్ గారు చాలా క్లోజ్గా చూస్తున్నారు. మొన్ననే కలెక్టర్ గారికి కూడా చెప్పాం, ఒక్కొక్క సచివాలయంకి 100, 110 ఇచ్చారు. దీనివల్ల సమస్యలు వస్తున్నాయి. బఫర్ స్టాక్స్ కూడా ఇచ్చి ప్రతి సచివాలయంలో 200, 250 బస్తాలు పెడితే ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. నిన్న లేదు మొన్న గంగవరం పోర్టుకు కూడా మనకి 10,000 మెట్రిక్ టన్నులు వచ్చింది. మన జిల్లాకు కూడా అలాట్ చేసి యూరియా సమస్య లేకుండా చేస్తాం. కానీ రైతులు కూడా సహకరించాలని చెప్పి కోరుతున్నాను. ప్రైవేట్ డీలర్లు కూడా హెచ్చరించాం, మీకు ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలతో కలుపుకొని 300 రూపాయలకు ఒక పైసా ఎక్కువ మీరు అమ్మినా, లేకపోతే యూరియా కొంటే గుళికలు కొనండి, యూరియా కొంటే ఫాస్ఫేట్ కొనండి అని ఎవరైనా చెప్తే సీరియస్గా ఉంటామని విజిలెన్స్ కూడా పంపించి ఎక్కడికక్కడ సరి చేస్తున్నాం. కానీ కొన్ని దొంగ పేపర్లు ఉన్నాయి, నిరంతరం ఏదో ఒకటి రాయడం. ఈ మధ్యన ఎప్పుడు చూడను, ఎవరో నాకు పంపిస్తే అచ్చెన్నాయుడు గారి నియోజకవర్గంలో యూరియా గురించి క్యూలో ఉన్నారని చెప్పి, యూరియా అందడం లేదని కాదు, క్యూలో ఉన్నారట. మనందరం ఒక భోజీకి వెళ్తే అందరం ఒకసారి వెళ్ళి తోసుకుంటామా, లేదా క్యూలో వెళ్తామా చెప్పండి? అంటే ప్రతిదీ ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి ప్రభుత్వం మీద అబండం వేయాలని. మొన్నటి వరకు మొత్తం వికలాంగుల పెన్షన్లన్నీ తీసి ఛాలెంజ్ చేస్తున్నాను, ఎవరైనా వైసీపీ నాయకుడు కానీ ఎవరైనా వచ్చి ఈ జిల్లాలో ఒక్కటంటే ఒక్కటి వికలాంగుల పెన్షన్ తీసామని చెప్పమనండి. 90 మంది వికలాంగులు అని దొంగ పెన్షన్ తీసుకొని ఇప్పుడైనా ఆ 90 మంది కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. నాకు వికలాంగుణ్ణు, నాకు అర్హత ఉంది, నాకు ఇవ్వండి అంటే సాయంత్రంకి పెన్షన్ ఇస్తాను. కానీ 90 మంది ప్రజల్లోకి వచ్చి వికలాంగుడు అంటే మీద ఎవరైనా ఊసేస్తారు, వికలాంగుడు కాకుండా పెన్షన్ తీసుకుంటున్నాడని ఎవరైనా చీకొడతారని రానటువంటి వాళ్ళకి తప్ప, మొన్నైతే వైసీపీ నాయకులందరూ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ జిల్లాలో 6,000 పెన్షన్లు తీశారని మాట్లాడుతున్నారు. అంటే అబద్ధం. మీ ఊరే ఉంది, ఒక్కరికైనా పెన్షన్ తీసామా చెప్పండి? ఇంతకంటే పెద్ద ఊరు ఎక్కడా లేదు కదా. అంటే మొత్తం తప్పుడు సమాచారం. ఈరోజు ఒక షాపు దగ్గరికి వెళ్ళి అందరూ ఒకసారి వెళ్తే తోసుకుంటారు కాబట్టి లైన్లో వచ్చి తీసుకెళ్ళమంటే అదొక ఫోటో తీసేయడం. ఈ రకంగా తప్పుడు సమాచారాన్ని నిరంతరం చెప్పడమే వాళ్ళ బాధ్యత. దానికి ప్రజలు కూడా సీకొట్టాలని చెప్పి తెలియజేస్తున్నారు. ఈరోజు వైసీపీ వాళ్ళు వస్తున్నారు, సిలిండర్లు మీ అయ్యి ఇచ్చాడా, తల్లికి వందనం మీ తాత ఇచ్చాడు, ఎవరిచ్చాడు?
అన్నదాత సుఖీభవ ఎవరిచ్చారు? మత్స్యకారు భరోసా 20,000 ఎవరిచ్చారు? ఈరోజు రైతులకి అన్ని విధాలు ఆదుకున్నది ఎవరు? ఈరోజు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసింది ఎవరు? గ్రామాల్లో అభివృద్ధి చేసింది ఎవరు? మీరు అడగాలా లేదా? ప్రశ్నించాలా లేదా? ఎవరైనా సరే తప్పుడు సమాచారం ఇస్తే, నేను తప్పు చెప్పినా, ఒకవేళ నేను ఈరోజు 4,000 ఇవ్వకుండా ఇచ్చానంటే, ఏ మంత్రి గారు మీరు 4,000 ఎక్కడ ఇచ్చారని అడగండి. నేను ఇచ్చాను కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను. 3 సిలిండర్లు ఇచ్చాను కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను. తల్లికి వందనం ఇచ్చాను కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను. అన్నదాత సుఖీభవ ఇచ్చాను కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను. మత్స్యకారులకు 20,000 ఇచ్చాను కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను. 2 కోట్ల 70 లక్షలతో మీ గ్రామంలో సిమెంట్ రోడ్లు వేశాను కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను. ఇవన్నీ చేశాను కాబట్టే చెప్తున్నాను. ఎక్కడ చేయకుండా చెప్తే ప్రజలు క్వశ్చన్ చేయాలి ఎవడైనా సరే. పూర్వంలాగా లేదు, ప్రతి ఒక్కరూ తెలివైన వాళ్ళు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొక మాట మీకు ఇచ్చాను. ఇంటి ఎవరన్నారో వాళ్ళందరూ సీర జాకెట్ కట్టుకొని ఒకసారి ఉచిత బస్సు ఎక్కితే టికెట్ తీసుకోకపోతే అప్పుడు ఉచిత బస్సు అని అప్పుడైనా నమ్మచ్చు. ఎంత అబద్ధాలు, పచ్చి పచ్చి అబద్ధాలు. ఈ రకంగా మాట్లాడుతుంటే ప్రజలు చైతన్యవంతులు అవ్వాలి, ప్రజలు ప్రశ్నించాలి. నాకైనా ఈరోజు చెప్పాను, కోటి రూపాయలు ఇచ్చాను, మీకు మంచినీరు ఇస్తాను. రేపు అది జరగకపోతే నాకు వస్తే అడగాలా లేదా? అప్పుడే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం.